భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారి రిజర్వేషన్లు తీసుకొచ్చి శూద్రులకు అనగా వెనుకబడిన కులాలకు విద్యా ఉద్యోగాల్లో అవకాశాలు కల్పించిన మహానుభావుడు ఛత్రపతి షాహు మహారాజ్. రాధాబాయి జయసింగ్ ఆలు సాహెబ్ ఘాట్కే దంపతులకు 26 జూన్ 1874న నాటి కొల్హాపూర్ సంస్థానంలో జన్మించాడు. కొల్హాపూర్ సంస్థానాన్ని 1894 నుండి 1922 వరకు అంటే 28 సంవత్సరాలు సాహు మహారాజ్ పాలించాడు. శత్రువర్ణ వ్యవస్థలో విధించబడి విద్యకు అధికారానికి దూరం చేయబడ్డ వెనుకబడ్డ కులాలకు తన కొల్హాపూర్ సంస్థానంలో విద్యా ఉద్యోగ సంఘాలు 50% రిజర్వేషన్ను అమలు చేసిన రాజు సాహు మహారాజ్. ఈయన పాలనలో వెనుకబడ్డ కులాల నుండి నాయకులు, మేధావులు ముందుకు రావడం జరిగింది. మహారాష్ట్రకు చెందిన వ్యక్తుల్లో ఇద్దరు మాత్రమే ప్రాముఖ్యతను కలిగి ఉన్నారు. అందులో ఒకరు ఛత్రపతి శివాజీ మహారాజ్, మరొకరు ఛత్రపతి సాహు మహారాజ్. శివాజీ చనిపోయిన దాదాపు 200 సంవత్సరాల తర్వాత ఛత్రపతి సాహు మహారాజ్ మహారాష్ట్రలో కొల్హాపూర్ సంస్థానాన్ని పరిపాలించాడు. తను రాజ్య పర్యటన చేసే సమయంలో ఆయనకు తన రాజ్యంలో ప్రజల మధ్య అనేకమైన విభేదాలు, అంటరానితనం, నిరక్షరాస్యత లాంటివి చాలా కనిపించాయి. కొంతమందికి జీవనోపాధి కూడా కష్టంగా ఉండేది. వారికి విద్య లేదు, ఉద్యోగాలు లేవు. కావున వారు సామాజిక స్థాయిలో అభివృద్ధి చెందిన సాధ్యం కాదు. ఆధిపత్యం కులాల మరలా చదివించే స్తోమత వారికి లేదు. కావున ముందుగా వెనుకబడిన కులాల వారికి విద్య అందించాలని అనుకున్నాడు. అందుకోసం వారికి ఉచిత పాఠశాలలు, హాస్టళ్లు ఏర్పాటు చేయడం జరిగింది. 1922 వరకు జరిగిన ఈ హాస్టల్ ఉద్యమ ఫలితంగా శూద్రుల నుంచి ఎంతోమంది విద్యావేత్తలు కావడం జరిగింది. ఈ విషయాన్ని జీర్ణించుకోలేని ఆధిపత్య వర్గాల నుంచి సాహు మహారాజ్ ఎంతో వ్యతిరేకత వచ్చింది. అయినా కూడా సాహు మహారాజ్ దాన్ని పట్టించుకోలేదు. పైగా 1902 జనవరి 26న ప్రభుత్వ ఉద్యోగాల్లో వెనుకబడిన వారికి 50% రిజర్వేషన్ ఇస్తున్నాను అని ప్రకటించడం జరిగింది. విద్య ఉద్యోగాల్లో మాత్రమే కాకుండా వ్యాపారంలో కూడా వారికి చేయూత ఇవ్వడం జరిగింది. తన సంస్థానంలో కూడా ఉన్నతమైన పదవులు వెనుకబడ్డ వారికి ఇచ్చేవాడు. అప్పుడు తలబాగా ధరించే అవకాశం ఒక మారాలకు మాత్రమే ఉండేది. అయితే వెనుకబడిన వారు సంస్థానంలో ఉద్యోగులు పొంది రాజు కుటుంబంలో రథచోదులుగా, మాబటి వారుగా, రక్షక భటులుగా ఉద్యోగాలు నియమించి తన రాజ్య దర్బారులో స్వేచ్ఛగా సంచరిస్తూ వేడుక పాల్గొనే అవకాశాన్ని కూడా ఇచ్చాడు. అంటరానితనాన్ని, పెట్టి చాకరీని తన కొల్హాపూర్ సంస్థానంలో మొత్తాన్ని రద్దు చేయడం జరిగింది. 1919లో సాహు మహారాజ్ అంబేద్కర్కి పరిచయం ఏర్పడింది. అంబేద్కర్ దళితుల సమస్యల గురించి ఒక పత్రికను స్థాపించి వారి చైతన్యానికి కృషి చేయాలని అనుకున్నాడు. ఈ విషయంపైన సాహు మహారాజ్తో చర్చించి తనకున్న ఆర్థిక ఇబ్బందిని తెలియజేశాడు. తాను అనుకున్న లక్ష్యాలు నెరవేర్చడానికి పత్రిక సహకారం ఉంటుందని భావించి 2500 రూపాయలు అందించాడు. దాంతో అంబేద్కర్ ముక్ నాయక్ అనే పత్రికను స్థాపించి దళితుల సమస్యల గురించి, వారి హక్కుల గురించి రాస్తూ ఉండేవాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నత చదువుల కోసం విదేశాలు వెళ్ళినా కూడా అస్పృశ్యత నిర్మూలన గురించి అంబేద్కర్ సాహు మహారాజ్ మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు జరుగుతూ ఉండేవి. ఫిబ్రవరి 16న ఢిల్లీలో జరిగిన అస్పృశ్య కులాల జాతీయ మహాసభలో పాల్గొనవలసిందిగా సాహు మహారాజుని ఆహ్వానించాడు. అతను హాజరై ప్రసంగించారు.
ఈ సభలో పాల్గొని ప్రసంగించే అర్హత ఉన్నది నిజానికి అంబేద్కర్కి మాత్రమే. ఆయన కన్నా విద్యావంతుడు ఆయన మీలో ఒకరే ఉన్నందుకు మీరు చాలా గర్వించాలి. అయితే ఇప్పుడు ఆయన ఇంగ్లాండ్లో ఉన్నందువలన ఈ సభలో పాల్గొనలేకపోయారు. ఆయన మనకు ప్రస్తుతం దూరంలో ఉన్నందుకు కూడా ఆయన ఎప్పుడు మన జాతి ప్రజల గురించి ఆలోచిస్తూ వారి సంక్షేమానికి కృషి చేస్తూ ఉంటాడు అని నాకు తెలుసు అని అంబేద్కర్ గురించి గొప్పగా మాట్లాడారు. అస్పృశ్య సోదరులు అందరూ ఐక్యంగా నిలబడి శాంతియుతంగా వారి సమస్యలను పరిష్కరించుకోవాలని సాహు మహారాజు కోరాడు. వంశపర్యం పరంగా వస్తున్న జీవనోపాధులకే పరిమితమైపోకుండా విద్యారంగంలోకి రావాలని సూచించాడు. సైన్యంలోనూ అంతేకాకుండా డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, లాయర్లుగా, వ్యాపారవేత్తలుగా ఎదగాలని తెలియజేశాడు. రాజ్యాధికారంలో భాగస్వామ్యాన్ని సాధించే వరకు మీరు ప్రయత్నం చేయాలని పిలుపునిచ్చాడు. భారతదేశంలో సామాజిక అసమానతలు లేని సమాజం ఏర్పడితే తప్ప నిజమైన స్వరాజ్యం వచ్చినట్లు కాదు. అటువంటి సమాజం ఏర్పడాలి అంటే వెనుకబడిన కులాలు అయిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ అధికారంలో సమానమై భాగస్వామ్యమై ఉండాలి. సాహు మహారాజ్ పాలనకు ముందు సామాజిక ఆర్థికంగా ఎంతో వెనుకబడిన ఉన్న ప్రజలు కొల్హాపూర్ సంస్థానంలో ఉన్నతమైన స్థానాన్ని పొందారు. రిజర్వేషన్ కల్పన, వెట్టి చాకరీ నిర్మూలన, అస్పృశ్యత నిర్మూలన లాంటి పనులు తర్వాతే తరాలకు మార్గదర్శకంగా నిలిచాయి.